నమస్కారం, r t I nine news కి స్వాగతం. ఘట్కేసర్ మున్సిపల్ పట్టణంలోని మహిళా మణులకు సన్మానం చేసిన ఘట్కేసర్ మున్సిపల్ మాజీ ఛైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్. ఈ సందర్భంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ముందుగా ఘట్కేసర్ మునిసిపల్ లోని పోలీస్ అధికారులకు, వైద్య నిపుణులకు, స్వయం ఉపాధి మహిళలకు, మహిళా ఉపాధ్యాయులకు వారు చేస్తున్న సేవలు గుర్తు చేస్తూ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళల బలాన్ని, శక్తిని సూచిస్తుందని, వారిని గౌరవించే విధంగా ఉమెన్స్ డేకు శుభాకాంక్షలు తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలను గౌరవించే దినోత్సవమని, ఒక మగవాడి విజయం వెనుక ఒక తల్లి, చెల్లి, అక్క, కూతురు, ఇలా ఎవరో ఒక స్త్రీమూర్తి ఉండే ఉంటారని, వారి త్యాగాలను గుర్తిస్తూ వారి శక్తిని రెండింతలు చేసేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జీవితంలో మీకు అండగా నిలిచిన మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కీసరగుట్ట ఆలయ ధర్మకర్త సగ్గు అనిత హిమకర్, సుశీల టీచర్, మాజీ కౌన్సిలర్ కడుపోలా మల్లేష్, మాజీ వార్డు సభ్యులు బర్ల దేవేందర్ ముదిరాజ్, మీసాల సుధాకర్, డీసీసీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు యాదవ్, ఉపాధ్యక్షుడు కోరుబోతు నాగరాజు ముదిరాజ్, ఎస్సీ సెల్ అధ్యక్షులు శ్రీనివాస్, యూత్ అధ్యక్షుడు బొక్క సంజీవ్ రెడ్డి, నాయకులు ఖయ్యూం, రాజు, అనిల్, వైద్యులు, పోలీస్ అధికారులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
మహిళా కృషులను గుర్తించి ఇలా సత్కరించి ప్రతి రంగంలో మా మమ్మల్ని గుర్తించినందుకు దీనికి మేము ఎంతో ధన్యవా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you chairman గారు.
మహిళలందరికీ, ఉద్యోగులకు, వైఫ్ హౌస్ వైఫ్స్కి, ప్రతి ఒక్క మహిళకి ఆ, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మహిళలుగా ఒక మహిళ చెప్పుకోవడం కంటే ఒక మేల్ మమ్మల్ని ప్రోత్సహిస్తూ, మా వెనక ఉంటూ, మమ్మల్ని ఇంతవరకు నడిపిస్తూ, ఈ ఉద్యోగాల ఈ ఉద్యోగాలనే కాదు, ఇంట్లో అయినా ఆ, బయట అయినా మేము ఈ విధంగా స్టేబుల్గా నిలబడ్డామంటే మా వెనక బ్యాక్ సపోర్ట్ ప్లస్ మా కృషి కూడా ఉంటుంది. వన్స్ అగైన్ మాకు ఈ ఈ అవకాశం ఇచ్చిన మేడంకి, మమ్మల్ని
చైర్మన్ గారు,
చైర్మన్ గారికి, ముఖ్యంగా మమ్మల్ని ఫెసిలిటేట్ చేసిన చైర్మన్ మేడంకి, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ మేడంకి ఆ, చాలా ధన్యవాదాలండి.
మాజీ చైర్మన్ మాజీ చైర్మన్.
Happy International Women's Day.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భ- సందర్భంగా డాక్టర్స్ని కానివ్వండి, పోలీస్ని కానివ్వండి, ప్రతి ఒక్క రంగంలో గౌరవనీయులు మన అందరూ మహిళలు, గౌరవ మహిళలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ప్రతి ఒక్కరూ సేవలు చాలా బాగా చేస్తారు మన ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోనే కాదు, మన తెలంగాణలో మొత్తము. అలాగే మన ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మన మహిళలకు అన్ని విధాల ఆ- ఆ ఉంటూ మనకి ఇందిరా మహిళ ఇందిరమ్మ ఇల్లులు కూడా ఇప్పుడు గన్నపూర్లో ఒక డెబ్బై ఇల్లులు కూడా ఇందిరమ్మ ఇల్లులు కూడా శాంక్షన్ కావడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి అనేది ఈరోజు నిరూపించుకోనికే మహిళలకు అందరికీ కూడా బస్సులు ఇప్పించడం జరుగుతుంది. వాళ్ళు మహిళలు బస్సు సౌకర్యాలు కూడా వినియోగించుకుంటూ ఫ్రీ బస్సే కాకుండా వాళ్ళు బస్సులకు కూడా ఓనర్స్ కావాలని ఆ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అన్నగారు అనుకోవడం చాలా మంచి విషయం. ఒక్క కోటి మహిళలు కోటీశ్వర్లు కావాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సీతక్క గారికి కూడా మహిళా దినోత్సవం సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా మహిళలు అన్ని రంగాలలో ముందుంటూ మా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో ఏ డాక్టర్ వచ్చినా మంచి సేవలు అందిస్తూ, అందుకనే ఫస్ట్ డాక్టర్స్ని చేసుకోవాలనే ఉద్దేశంతో మేము ఇవాళ డాక్టర్స్ని చేసుకుంటూ వస్తున్నాము. ఎందుకంటే మనం మహిళగా ఇంకొక మనం ఒక మహిళ లేనిదే ఏం లేదు, సృష్టికి మూలం మహిళ. అలాంటి మహిళను ప్రతి ఒక్క మహిళ కూడా మనం వార్నింగ్ ఇస్తున్నాం కాబట్టి వేరే జన్మనిచ్చే తల్లులం కూడా మనమే. ఎట్లా అంటే ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తూ అన్ని రంగాలలో ముందు పోతూ అన్ని విధాలా మనమందరం ఏకమై అన్ని విషయాలలో ముందుండాలి అనేసి ఉద్దేశంతో నాకు ఈ అవకాశం ఇచ్చి ప్రతి ఒక్కరిని నాకు కూడా ఎలా అంటే బ్యాక్ సపోర్ట్గా ఉంటూ నాకు కూడా మా వారు కూడా ఎంతో సపోర్ట్గా ఉంటూ చైర్మన్గా చేసి దాని తర్వాత నాకు ఎన్నో విషయాలల్లో అవార్డ్స్ కూడా తీసుకోవడానికి కూడా మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఆల్రెడీ త్రీ టైమ్స్ అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా సత్సర్వేషన్ అవార్డులో కూడా ముందంజలోనే ఉన్నాం మేము. ఫోర్త్ టైం కూడా ముందంజలో. ఏ విషయంలో కూడా ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఏ విషయంలో వెనుకందే వేయకుండా మన మహిళలే కానివ్వండి, పురుషులే కానివ్వండి, వాళ్ళకి సపోర్ట్గా ఇస్తూ అందరికీ కూడా పురుషులనేం తక్కువ కాదు, వాళ్ళ సపోర్ట్ తోటి కూడా మేము ముందుకు పోతున్నాము. వాళ్ళు కూడా మాకు సపోర్ట్ ఇవ్వడంతో కూడా మేము అన్ని విషయాలలో ముందుకు పోతున్నాం. అలాగే భర్తలు అందరి విషయాలలో సపోర్ట్ ఉంటారు. అలాగే భర్తలే కాకుండా అన్నలుగా కూడా అన్ని విషయాలలో ఇలాగ ఎట్లా అంటే మనం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నేను వచ్చిన తర్వాత కూడా అందరు అన్నల లెక్క కూడా నాకు సపోర్ట్గా ఉంటూ మంచి సపోర్ట్గా ముందుకెళ్తున్న అన్ని విషయాలలో. ఇలాంటి గృహజ్యోతి పథకం కూడా మంచి పథకంని కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకొస్తూ గృహజ్యోతి కానివ్వండి, గ్యాస్ గృహ గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, ప్రతి ఒక్క పథకంలో మహిళల మీదనే స్టార్ట్ చేసిండు. ఆ ఒక్క విషయంలో మాత్రం గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం ఎప్పుడు ధన్యవాదాలు తెలుపుకోవాలి. అన్ని విషయాలలో ముందంజలో ఉంచుతున్న ప్రభుత్వానికి కానివ్వండి, అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.